Hello my dear followers, welcome to our channel SSK crazy reviews. And భయ్యా కంప్లీట్లీ రీసెంట్గా అయితే మనకి ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి the girl friend మూవీకి సంబంధించి టీజర్ అయితే రిలీజ్ చేస్తారు. అండ్ కంప్లీట్లీ ఇందులో మనకి రష్మిక మందన్న గారు అయితే లీడ్ రోల్ రావడం జరుగుతుంట. సో ఇందుకు ఈ మూవీ మనకి గీతా ఆర్ట్స్ మీద అయితే రాబోతుంది. సో చూద్దాం ఈ ఒక మూవీ అనేది ఎలా ఉండబోతుంది. అండ్ అలాగే ఈ కంప్లీట్ టీజర్ అని చెప్పి మనం అంచనా వేద్దాం మూవీ ఎలా ఉండబోతుంది. అండ్ ఈ టీజర్ అయితే ఇప్పటిదాకా నేను చూడలేదు, మీరు చూసుంటారని అనుకుంటున్నాను. సో ఫస్ట్ టైం మనం మీరు నాతో పాటు టీజర్ అనేది వాచ్ చేయండి. అండ్ దాని తర్వాత కంప్లీట్ రియాక్షన్ అనేది మన ఛానల్లో మాట్లాడుకుందాం. సో ఫస్ట్ అనేది మనం ట్రైలర్ అనేది వాచ్ చేసేద్దాం.
నయనం నయనం కలిసే తరుణం, యదనం పరుగే పెరిగే వేగం, నా కదిలే మనసుని అడిగా సాయం, ఇక మీదట నువ్వే దానికి గమ్యం.
రేయిలో లోతుల సితారా జాబిలి
లవ్ ట్రాక్ మీదే పోతుంది, బట్ ఆ యొక్క బ్యాక్గ్రౌండ్లో వచ్చే ఆడియో మాత్రం డెప్త్గా తీసుకెళ్తుంది.
విసిరిన నవ్వులో వెలుగుని చూసా, నవ్వాపితే పగలే చీకటి తెలుసా.
బీజిఎం బాగుంది, బీజిఎం
నీకని మనసుని రాసిచ్చేసా, పడ్డానేమో ప్రేమలో బహుశా.
ఎవడ హీరో ఫేస్ చూడండి.
కన్నులలో వెన్నెలలే కురిసే, మది మోసే కలవాకిట తడిసే, ఎదజారనే మనసూగనే చలి చెంతలో జగమాగనే, ఎదజారనే మనసా.
సూపర్.
ఇదేదో పికప్ లైన్ అయితే కాదుగా, అస్సలు పడను.
రేయిలో లోతుల సితారా.
అది భయ్య ఇంకా కంప్లీట్లీ చూసుకున్నట్లయితే మూవీ అనేది లవ్ ట్రాక్ మీద అయితే ఉంటుంది. స్టార్టింగ్ టు ఎండింగ్ ఎలా జరిగింది జర్నీ అనేది. అండ్ ఇందులో మనకి మెయిన్ లీడ్ రోల్లో రష్మిక మందన్న గారు అయితే కీ రోల్ ప్లే చేయడం అనేది జరిగింది. అండ్ ఈ మూవీ మనకి అల్లు అరవింద్ గారు అయితే ప్రెజెంటేషన్, ఇంకా స్టోరీ, స్క్రీన్ ప్లే, డైరెక్షన్ అంతా ఒకరే ఉంది. సో మూవీని చూద్దాం. మనకి ఇలాంటి మూవీస్ అనేవి ఆల్మోస్ట్ హై ఎక్స్పెక్టేషన్స్ అయితే మనం పెట్టుకోము, బట్ ఈ మూవీ అనేది మనకి హై ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకునేంతగా టీజర్లు అయితే నాకైతే ఏం కనిపించలేదు. సో ఫర్దర్గా రిలీజ్ చేసినట్టు అప్డేట్స్లో కానీ, ట్రైలర్స్, సాంగ్స్ కానీ, ఎందుకంటే ఈ పర్టికులర్ ఇలా సింగిల్ సోలో మూవీస్ అనేవి ట్రైలర్లు అండ్ అలాగే సాంగ్స్ వల్ల అట్రాక్ట్ అవుతాయి బాగా. సో చూద్దాం దీని అప్డేట్స్ అన్ని ఎలా ఉంటుంది. అండ్ కంప్లీట్లీ రిలీజ్ డేట్ ఏమైనా మెన్షన్ చేశారేమో ఒకసారి చూద్దాం.
क्या है कंट्री डिलाइट?
లేదు, రిలీజ్ డేట్ అనేది మనకి ఏం మెన్షన్ చేయలేదు భయ్యా. సో కంప్లీట్లీ అప్కమింగ్ డేస్లో మళ్ళీ మనం దీని గురించి కంప్లీట్గా మాట్లాడుకుందాం రిలీజ్ చేసిన తర్వాత. అండ్ మోర్ ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరు ఉంటే సబ్స్క్రైబ్ అనేది చేసేసుకోండి.